ఫ్యామిలీ హీరో అనే క్లీన్ ఇమేజ్ నుంచి రగ్గడ్ Villan అనే రేంజ్కి టర్నింగ్ ఇచ్చేసుకున్నాక జగపతి బాబు కెరీర్ మామూలుగా లేదు. లెజెండ్ మూవీలో క్రూరమైన విలన్గా జగపతి బాబు చేసిన పాత్ర సూపర్బ్గా క్లిక్ అయింది. ఆ తర్వాత నాన్నకు ప్రేమతో చిత్రంలో హై ప్రొఫైల్ విలన్గా కూడా ఆకట్టుకోవడంతో ఇక ఈ రోల్స్కి తిరుగులేదనే స్టేజ్కి వచ్చేశాడు జేబీ. ఇప్పుడు ఈ సీనియర్ నటుడు ఎంత బిజీ అయిపోయాడంటే భారీ ఆఫర్స్ వచ్చినా డేట్స్ లేవు మొర్రు అని తిప్పి పంపేయాల్సి వస్తుందట. గత నెల రోజుల్లో స్టార్ హీరోల భారీ చిత్రాలకు సంబంధించిన మూడు ఆఫర్స్ను తిప్పి పంపేయాల్సి రావడం చూస్తే జగపతి పొజిషన్ ఎలా ఉందో అర్థమవుతుంది. ఇలా స్టార్ హీరోలకు విలన్ రోల్స్ను తిరస్కరించడం వెనుక వేరే రీజన్స్ ఏమీ లేవు, జస్ట్ డేట్స్ ఖాళీ లేకపోవడంతోనే ఇలా చేయాల్సి వచ్చిందని తెలుస్తోంది. తమిళంలో విజయ్కి విలన్గా ఓ సినిమా, టాలీవుడ్లో కళ్యాణ్ రామ్, పూరి జగన్నాథ్ల మూవీ ఒకటి సెట్స్ పై ఉన్నాయి. ఇంకా మరిన్ని మూవీస్లో పాత్రలకు ఇప్పటికే డేట్స్ ఇచ్చేశాడు ఈ మాజీ హీరో కమ్ తాజా విలన్. ఏమైనా ఒక డెసిషన్ జీవితాన్నే మార్చేస్తుందనే సెంటెన్స్ని ఎవరైనా నమ్మకపోతే వాళ్ళని అర్జెంటుగా జగపతి బాబు దగ్గరికి తీసుకొచ్చేసి విలన్గా మారడం అనే నిర్ణయాన్ని డేరింగ్గా తీసుకున్న విషయాన్ని చెప్పించాలి.
Kollywood blockbuster movie Thani Oruvan ని రామ్ చరణ్ హీరోగా తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ శరవేగంగా సాగుతోంది. హీరో మినహాయించి ప్రధాన పాత్రధారులతో కీలక సన్నివేశాలను దాదాపు ఓ కొలిక్కి తెచ్చేశారు. ఇప్పుడు ఈ మూవీలోకి యంగ్ హీరో నవదీప్ కూడా ఎంట్రీ ఇచ్చేశాడు. సినిమాలోని ఓ ప్రధానమైన పాత్రకు నవదీప్ ను తీసుకున్నారు. ధృవ అనే టైటిల్ ని ఫిక్స్ చేస్తారని ప్రచారం జరుగుతున్న ఈ మూవీలో రామ్ చరణ్ పోలీస్ పాత్రను పోషిస్తున్నాడు.